సీఎం చంద్రబాబు పాలనలో రాష్ట్ర ప్రజలంతా సుభిక్షంగా, సంతోషంగా ఉన్నారని కృష్ణా జిల్లా పామర్రు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా అన్నారు. చాట్లవానిపురం మసీద్ సెంటర్లో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రజలతో మమేకమయ్యారు. ప్రభుత్వ పథకాలు అందుతున్నాయో లేదో ఆరా తీశారు.
సుపరిపాలన తొలి అడుగు భాగంగా ఒక మూడు గంటలు వెళ్దామని ఉదయం ఏడు గంటల నుంచి తిరుగుతున్నాం. ఈరోజు ఈ వీధిలో ఏ వీధిలో ఎక్కడికి వెళ్ళి చూసినా ఒక ఆనంద వాతావరణం, ఒక ఉల్లాసంగా, శాంతంగా, ప్రశాంతంగా పబ్లిక్ ఉన్నారు. ఏమిటి కారణం అని ఆరాధిస్తుంటే పిల్లల మొహంలో చిరునవ్వు, తల్లుల అందరూ సంతృప్తిగా ఉన్నారు. పిల్లలు అనేది అంకుల్ మా బ్యాగులు బాగున్నాయి, మా షూస్ బాగున్నాయి, అదేవిధంగా మా యూనిఫామ్ మాకు బాగా నచ్చింది అంటాం. అదేవిధంగా తల్లులందరూ కూడా తల్లికి వందనం నిధులతో అందరూ కూడా సుభిక్షంగా ఆనందంగా ఉన్నాం. సుపరిపాలన తొలి అడుగులో మేము భాగస్వాములు, మా చల్లని చూపు చంద్రన్న వైపు అని అందరూ కూడా చంద్రబాబు గారిని ఈ ఎన్డీఏ కూటమిని ఆశీర్వదిస్తుంటే, ఆనందంగా సంతోషం వ్యక్తం చేస్తుంటే మాకు సంతృప్తిగా ఉంది.